ప్రేక్షకులకు నమస్కారం. ప్రతి నెల కూడా మనం నవగ్రహ సంచారాన్ని అనుసరించి ద్వాదశ రాసుల వారికి ఈ నెలంతా కూడా జరగబోయే శుభాశుభ ఫలితాలు, అదేవిధంగా ఎటువంటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి, ఏ భగవంతుని ఈ మాసం అంతా కూడా పూజించాలి అన్న అంశాలు తెలుసుకుంటున్నాం కదా. అందులో భాగంగా నవంబర్ నెల 2025 సంవత్సరం ఈ నెలంతా కూడా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉంటుంది అన్న అంశాలు ప్రత్యేకంగా ఈరోజు కార్యక్రమంలో మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. నవంబర్ నెలలో మేషరాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే, చేపట్టినటువంటి కార్యక్రమాలు పూర్తి చేయడంలో కొద్దిపాటి ఆటంకాలను ఎక్కువ శాతం ఈ నెలలో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆదాయ వ్యయాల మధ్య ఏమాత్రం కూడా పొంతన కూడా ఉండదు. అంటే ఆదాయం ఒకలా ఉంటే ఖర్చులు వ్యయమంటే మరొకలా ఉంటాయని చెప్పొచ్చు. కొన్ని సందర్భాల్లో రుణం కూడా అంటే అప్పు కూడా చేయాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. అదేవిధంగా సోదర వర్గం వారితో మాట్లాడేటప్పుడు ఈ నవంబర్ నెలంతా కూడా మేషరాశి వారు ఎంత జాగ్రత్త వహిస్తే అంత మంచిది. లేనిపోని వివాదాలు కూడా ఈ నెలలో నెలకొనే అవకాశం అధికంగా ఉంది. ముఖ్యంగా మేషరాశి వారి యొక్క ఆలోచన విధానం ఈ మాసం అంతా కూడా పరిపరి విధాలుగా ఉంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అని చెప్పనుకుంటే చాలా వరకు కూడా సందిగ్ధంలో పడతారు. అంటే తీసుకుందామా వద్దా, తీసుకుంటే ఏమవుతుంది, తీసుకోకపోతే ఏమవుతుంది అన్న వైపుగా వీరి యొక్క ఆలోచన విధానం ఎక్కువగా ఈ నెలంతా కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇక బంధువులు, సన్నిధులతో వ్యక్తిగత విషయాలు కూడా చర్చిస్తారు. గృహ నిర్మాణాలు ఎవరైతే ఈ రాశి వారు చేస్తారో అక్కడ వారికి కాస్త ప్రతిష్టంభన అంటే ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. నూతన ఉద్యోగ అన్వేషణలో కూడా ఈ రాశి వారికి ఈ మాసం బాగా కూడా ఆలస్యమవుతుంది. నూతన వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు కొంతవరకు ఈ నెలలో వీరికి ఉత్సాహాన్ని కలిగిస్తాయి. వృత్తి వ్యాపార వర్గాల వారు ఈ నెలంతా కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఉద్యోగస్తులకు ఈ నెలంతా కూడా కాస్త సంతోషంగానే గడుస్తుంది. ఇక ముఖ్యంగా ఈ మాసం వ్యాపారస్తుల వారి మీద ఒత్తిడి కాస్త అధికంగా ఉంటుంది అని చెప్పవచ్చు. కళారంగం వారు, క్రీడారంగం వారు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా జాగ్రత్త, శ్రద్ధ వహించడం మంచిది. ఇక ప్రథమార్థం కంటే కూడా నవంబర్ నెల ద్వితీయార్థం అంటే సెకండ్ హాఫ్ అంటమే, అందులో మరింత జాగ్రత్తగా ఉండటం మంచిది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం నవంబర్ నెల ద్వితీయార్థంలో చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఎటువంటి పరిహారాలు ఈ నవంబర్ నెలలో మేషరాశి వారు పాటించాలనే విషయానికి వస్తే, ప్రతినిత్యం కూడా నవగ్రహ స్తోత్రాలు యథాశక్తిగా పఠిస్తూ ముందుకు వెళ్ళడం, అదేవిధంగా నిత్య పూజలో భాగంగా శివారాధన ఎంత ఎక్కువగా ఈ మాసమంతా కూడా చేసుకుంటూ ముందుకు సాగితే అంత మంచిది అని చెప్పవచ్చు. తదుపరి వృషభ రాశి. నవంబర్ నెలలో వృషభ రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాలు గోచార గ్రహరీత్యా ఒక్కసారి మనం దీర్ఘంగా పరిశీలన చేస్తే, వృషభ రాశి వారు ఈ మాసం కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తుల పట్ల కాస్త కఠినంగా వ్యవహరించాల్సి వస్తుంది. అయినా సరే వీరి మనసు మాత్రం మంచిది అని చెప్పి 10 మంది కూడా వీరిని పొగుడుతారు అని చెప్పవచ్చు. ఆత్మీయత, అనురాగాలతో 10 మందిని కూడా ఈ నెలలో ఆకట్టుకుంటారు.
ఈ మాసంలో జరిగే చిత్ర విచిత్రమైన సంఘటనలు కొన్ని ఆకర్షిస్తాయి అని చెప్పవచ్చు. రావాల్సిన డబ్బు సమయానికి చేతికందడం వల్ల ఈ మాసంలో వీరి అవసరాలన్నీ కూడా తీరుతాయి. కాంట్రాక్ట్ రంగం వారికి ఊహించిన రీతిలో కాంట్రాక్టులు చేతికంటాయి. చేపట్టిన కార్యక్రమాలు పూర్తి చేసే వరకు ఈ మాసం ఏమాత్రం కూడా విశ్రమించరు. విద్యార్థులకు అనుకోకుండా మంచి అవకాశాలు లభిస్తాయి. గృహం, వాహనాలు కొనుగోలు ప్రయత్నాల్లో ఎవరికైతే ఇబ్బందులు, సమస్యలు ఎదురవుతున్నాయో ఈ మాసం వారు వాటిని అధిగమిస్తారు. వారి కోరిక నెరవేరుతుంది. అదేవిధంగా తరచూ పుణ్యక్షేత్రాలు కూడా సందర్శించే ప్రయత్నం ఈ మాసంలో ఎక్కువగా వీరు చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారస్తులకు కూడా ఈ మాసం చక్కగా కూడా అనుకూలిస్తుంది. పారిశ్రామిక రంగం వారు, కళారంగం వారు ఈ నవంబర్ నెలలో శుభవార్తలు ఎక్కువగా అందుకుంటారు. ఇక ముఖ్యంగా చూస్తే ఈ మాసంలో మూడవ వారంలో ఖర్చులు కాస్త అధికంగా ఉంటుంది. ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. ఇష్టమైన వ్యక్తులతో కాస్త గొడవలు ఏర్పడే అవకాశం అధికంగా ఉంది అని చెప్పొచ్చు. కాబట్టి నవంబర్ నెల థర్డ్ వీక్ మాత్రం కొంత జాగ్రత్తగా ఉంటే మొత్తం మీద ఈ మాసం అంతా కూడా వీరికి సరిపోతుంది అని చెప్పొచ్చు. పరిహార విషయానికి వస్తే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన అనునిత్యం చేస్తూ స్వామివారి యొక్క అష్టకాన్ని పఠిస్తూ ముందుకు సాగడం ఈ మాసమంతా కూడా వీరికి చాలా మంచిది అని చెప్పవచ్చు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి మొత్తం మీద ఈ నవంబర్ నెలలో ఎక్కువగా శుభ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. ఎటువంటి కార్యక్రమం ప్రారంభం చేసినా అవలీలగా పూర్తి చేస్తారు. ఆత్మీయులు, బంధువులు కూడా వీరి అభివృద్ధిలో భాగస్వాములు అవుతారు. ఆలయాలు, ఆశ్రమాలు కూడా ఎక్కువగా సందర్శించే ప్రయత్నం ఈ మాసంలో చేస్తారు. ఆదాయం విషయానికి వస్తే ఈ రాశి వారికి ఆదాయం అనుకున్నంతగా వీరికి చేతికంతుంది. అదేవిధంగా ఆదాయం కూడా పెరిగే అవకాశం అధికంగా ఉంది. దీర్ఘకాలిక సమస్యలతో ఎవరైతే గత కొన్ని మాసాలుగా బాగా ఇబ్బంది పడుతున్నారో వాటిని పరిష్కారం చేసుకుందాం అని ఎంత గట్టిగా ప్రయత్నం చేసినా అవి మరింత జటిలమవుతుందో అటువంటి వారు ముఖ్యంగా ఈ నవంబర్ నెలలో దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం కృషి చేయడం, ఆలోచనలు చేయడం, ప్రయత్నాలు చేయడం చాలా మంచిది అని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా తాము సాధించినటువంటి విజయాలను సోదర వర్గం వారితో ఆనందంగా పంచుకుంటారు. పెద్దల మాటలు, సలహాలు కూడా పాటిస్తూ ఈ మాసమంతా కూడా ముందుకు సాగే ప్రయత్నం చేస్తారు. ఇంటిలో శుభకార్యాలు కూడా నిర్వహిస్తారని చెప్పవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ మాసమంతా కూడా ఉత్సాహంగా సాగుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులకు విధి నిర్వహణ ఈ నవంబర్ నెల చాలా వరకు కూడా ప్రశాంతంగానే ఉంటుంది అని చెప్పవచ్చు. కళారంగం వారు, క్రీడారంగం వారికి ఊహించని ఆహ్వానాలు అంతాయి అని చెప్పవచ్చు. కాకపోతే ఈ నవంబర్ నెల ద్వితీయార్థం అంటే సెకండ్ హాఫ్ కొద్దిగా సమస్యలు, ఈతి బాధలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆ సందర్భంగా ఆరోగ్యం పట్ల కూడా ఆ సమయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది అని చెప్పవచ్చు. ఇక పరిహార విషయానికి వస్తే నిత్యం ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన ఈ నవంబర్ నెలలో వీరికి చాలా మంచిది అని చెప్పవచ్చు. తదుపరి కర్కాటక రాశి.
నవంబర్ నెలలో కర్కాటక రాశి వారు ఏ పని చేపట్టినా పూర్తవుతుంది. కాకపోతే ఎక్కువగా శ్రమించాల్సి వస్తుంది, ఆలస్యం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకుని వీరు నిర్ణయాలు తీసుకోవడం, పనులు చేయడం చాలా మంచిది. అదేవిధంగా తమ మానాన తమ పని ఏదో చేసుకుంటూ ముందుకు సాగే ప్రయత్నం ఎక్కువగా ఈ నెలలో కర్కాటక రాశి వారు చేస్తారని చెప్పవచ్చు. ముఖ్యంగా తొందరపాటు మాటల వల్ల వీరిని వ్యతిరేకించే వారి సంఖ్య బాగా కూడా అధికమవుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో ఈ నవంబర్ నెలలో కర్కాటక రాశి వారు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ప్రతి విషయంలో కూడా పట్టుదలగా, నేర్పుగా వ్యవహరిస్తూ ముందుకు సాగడం చాలా మంచిది. ఎదుటివారికి సాయపడాలి అని అనుకున్నటువంటి కొన్ని సందర్భాల్లో కూడా వీరికి కొద్దిగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. దీనివల్ల కూడా నిరాశ చెందే అవకాశం అధికంగా ఉంది. స్థిరాస్తి విషయంలో వీరికి కుటుంబ సభ్యులతో కానీ లేదా బంధుమిత్రులతో కానీ కొద్దిగా విరోధాలు ఏర్పడే అవకాశం అధికంగా ఉంది. ఏదైనా ఒక నూతన కీలక నిర్ణయం తీసుకుని అమలు చేయాలి అని చెప్పి అనుకున్నప్పుడు ముఖ్యంగా ఈ నవంబర్ నెలలో కర్కాటక రాశి వారు కాస్త జాగ్రత్తగా లోతుగా అధ్యయనం చేసి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కూడా మరొక వైపు కాస్త చికాకుపరుస్తాయి. తరచూ ప్రయాణాలు కూడా చేయాల్సి వస్తుంది. స్నేహితులతో కూడా ఈ నవంబర్ నెలలో విభేదాలు తరచూ ఏర్పడే అవకాశం ఉంది. ఆదాయం కోసం అన్వేషణ తప్పకపోవచ్చు. కాకపోతే ఈ నవంబర్ నెల ద్వితీయార్థం కొంతవరకు వీరికి అనుకూలిస్తుంది. ఆశ్చర్యకరమైన సంఘటనలు కొన్ని ద్వితీయార్థంలో ఎదురవుతాయి. గృహ నిర్మాణాలలో ఏదైనా కూడా ఆటంకాలు, ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా ఈ మాసం ద్వితీయార్థంలో ఓ కొలిక్కి వస్తాయి అని చెప్పొచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ మాసమంతా కూడా సంతోషంగా గడుస్తుంది. ముఖ్యంగా వ్యాపార రంగం వారికి ఈ నెలలో అప్పుడప్పుడు ఊహించినటువంటి లాభాలు చేతికందే అవకాశం అధికంగా ఉంది అని చెప్పవచ్చు. రాజకీయవేత్తలు, కళారంగం వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోవడం వల్ల ఊపిరి పీల్చుకుంటారు అని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మాసం ప్రారంభంలో కొద్దిపాటి ఇబ్బందులు, అదేవిధంగా అప్పుడప్పుడు మంచి లాభాలు చేతికందే అవకాశం ఉంది. ఆ తర్వాత ద్వితీయార్థం వీరికి బాగా యోగించే అవకాశం ఉంది. కాబట్టి దీని ప్రకారంగా వీరి నిర్ణయాలు తీసుకోవడం నవంబర్ నెలలో జ్యోతిష్ శాస్త్రరీత్యా, గోచార సంచారరీత్యా చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఎటువంటి పరిహారాలు ఈ మాసం మీరు ప్రత్యేకంగా పాటించాలి అన్న విషయానికి వస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క ఆరాధన ఎంత ఎక్కువగా ఈ నవంబర్ నెలలో చేసుకుంటే అంత మంచిది. దాంతోపాటుగా వీలుంటే కనకధార స్తోత్రాన్ని కూడా ప్రతినిత్యం ఉదయం సాయంకాలం పూట కూడా పఠిస్తూ ముందుకు సాగడం మరింత మంచిది అని ఈ రాశి వారికి చెప్పవచ్చు. తదుపరి సింహరాశి. నవంబర్ నెల 2025వ సంవత్సరంలో గోచార గ్రహ సంచార రీత్యా ఈ సింహరాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే ఏ కార్యక్రమం ఈ నెలలో ప్రారంభం చేసినా వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం గోచార గ్రహ సంచార రీత్యా పెద్దగా ఉండకపోవచ్చు. ఎటువంటి ఖర్చులు ఏదైనా ఏమాత్రం కూడా లెక్క చెయ్యరు అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ నెలలో ఈ రాశి వారికి ఆదాయం బాగా కూడా పెరుగుతుంది. స్థిరాస్తి వివాదాలు కూడా చాలా వరకు పరిష్కరించుకుంటారు. గతంలో వీరిని బాగా ద్వేషించిన, ఇబ్బంది పెట్టిన వ్యక్తులు ఈ మాసం వీరి దగ్గరకు వచ్చి వీరిని ప్రశంసిస్తారు అని చెప్పవచ్చు. ప్రేమానురాగాలు కూడా చూపిస్తారని చెప్పవచ్చు. ఇక కొన్ని వివాదాలు, సమస్యల పరిష్కారం పట్ల ఈ నవంబర్ నెలలో దృష్టి సారించడం చాలా మంచిది. ప్రముఖ వ్యక్తులు అన్ని సందర్భాల్లో కూడా వీరికి సహకరిస్తారు. ఇక అలాగే విదేశాల్లో ఉన్నత విద్య కోసం కానీ, విదేశాల్లో ఉద్యోగ అన్వేషణ చేద్దాం అని చెప్పి అనుకున్న వారికి కానీ ఈ మాసం ఈ రాశి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. బంధువులతో సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. వృత్తి వ్యాపార వర్గాల వారు అనుకున్న ప్రగతిని ఈ మాసంలో సాధిస్తారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారు దీనికి సంబంధించిన సమాచారం అందుకునే అవకాశం అధికంగా ఉంది. కళారంగం వారికి కూడా నూతన అవకాశాలు దక్కుతాయి. వైద్య, క్రీడారంగం వారి యొక్క ఆశలన్నీ కూడా ఫలిస్తాయి. కాకపోతే ఈ నవంబర్ నెలలో ద్వితీయార్థం కొద్దిగా ఆరోగ్యపరమైన చికాకులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ప్రయాణాల్లో కూడా కాస్త ఆటంకాలు ఎదురవుతాయి. వృధా ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిదని చెప్పవచ్చు. ఇక ఈ నవంబర్ నెలలో ఈ రాశివారు అనునిత్యం కూడా శివారాధన చేసుకుంటూ ముందుకు సాగడం చాలా మంచిది. తదుపరి కన్యారాశి. ఎంతగా కష్టపడినా ఆశించిన ఫలితం మాత్రం పెద్దగా కనిపించదు. కోపతాపాలకు ఎంత దూరంగా ఉంటే ఈ రాశి వారికి ఈ మాసం అంత మంచిది. బంధువులతో లేనిపోని కలహాలు, వివాదాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఆదాయం ఆశించినంతగా దక్కకపోవడం, ఖర్చులు బాగా పెరగడం వల్ల కొన్ని సందర్భాల్లో వీరు రుణం కూడా చేయాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా గతంలో వీరి దగ్గర ఉపకారం పొందిన వ్యక్తులు వీరు ఎప్పుడైతే వారి దగ్గర సహాయం కోసం వెళ్తారో వారు ముఖం చాటేస్తారు. దీనివల్ల వీరు చాలా వరకు కూడా మనశ్శాంతిని కోల్పోతారు అని చెప్పొచ్చు. ఇక వీరు తీసుకునే నిర్ణయాలను, వీరి మనసులో ఉన్న అభిప్రాయాలను కుటుంబ సభ్యులు కూడా తిరస్కరించే అవకాశం అధికంగా ఉంది. స్థిరాస్తి కొనుగోలు విషయంలో కొంత ప్రతిష్టంభన కూడా నెలకొంటుంది. గృహ నిర్మాణాలు అనుకోకుండా మధ్యలోనే నిలిపివేయాల్సిన సందర్భాలు కొన్ని అకస్మాత్తుగా ఎదురవుతాయి. వివాహ ప్రయత్నాల్లో మాత్రం కొంతవరకు కదలికలు ఉంటాయి అని చెప్పొచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపై కూడా దృష్టి సారిస్తారు. వృత్తి వ్యాపార వర్గాల వారికి ఈ మాసం మధ్యస్థంగా కొనసాగుతుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు మరిన్ని నూతన బాధ్యతలను స్వీకరించాల్సినటువంటి మాసంగా చెప్పవచ్చు. పారిశ్రామికవేత్తలకు నూతన సంస్థల ఏర్పాటులో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాకపోతే ఈ నవంబర్ నెల ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం అంటే సెకండ్ హాఫ్ బాగా కూడా వీరికి యోగించే అవకాశం అధికంగా ఉంది. ఒక్క మాట చెప్పంటే కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు. ఇక ఎటువంటి పరిహారాలు వీరు పాటిస్తే ఈ మాసమంతా కూడా వీరికి శుభ ఫలితాలు అధికమవుతాయి అన్న విషయానికి వస్తే విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం అనునిత్యం చేస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేయడం ఈ మాసం వీరికి చాలా చాలా మంచిది. తదుపరి తులారాశి.
నవంబర్ నెలలో తులారాశి వారికి జరగబోయే ప్రధానమైనటువంటి విషయాల గురించి ఒకసారి అధ్యయనం చేస్తే ప్రతి విషయంలో కూడా రాజీ మార్గాన్ని అనుసరిస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేయడం చాలా మంచిది అని చెప్పవచ్చు. కొన్ని కార్యక్రమాల్లో జాప్యం కాస్త అధికంగా ఉంటుంది. బంధువర్గం వారితో కూడా ఈ రాశి వారికి అకారణంగా విభేదాలు ఏర్పడతాయి. కాంట్రాక్ట్ రంగం వారికి ఆశించిన కాంట్రాక్టులు అందినట్టేంది చేజారే అవకాశం ఉంది. ఆదాయం పెద్దగా పెరగకపోవడం, ఖర్చులు బాగా పెరగడం వల్ల రుణాలు చేయాల్సిన సందర్భాలు కూడా కొన్ని ఎదురవుతాయి. అదేవిధంగా వీరి యొక్క అభిప్రాయాలను కుటుంబ సభ్యులు కూడా వ్యతిరేకించే పరిస్థితి ఈ మాసం ఈ రాశి వారికి కాస్త అధికంగా ఉంది. అయితే అత్యంత నేర్పుగా, ఓర్పుగా వ్యవహరిస్తూ తమ అనుభవాన్ని రంగరించి కొన్ని విజయాలు మాత్రం ఎట్టకేలకు సాధించగలుగుతారు. ముఖ్యంగా ఈ నవంబర్ నెలలో వాహనాలు నడిపేవారు ఎంత జాగ్రత్త వహిస్తే అంత మంచిది. విద్య, ఉద్యోగ అవకాశాలు కూడా శ్రమానంతరం మాత్రమే ఈ రాశి వారికి లభిస్తాయి. వృత్తి వ్యాపార వర్గాల వారికి ఈ మాసం కాస్త గందరగోళంగా నడుస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు తీసుకునే ప్రతి నిర్ణయంలో కూడా మెలకువ పాటించడం చాలా మంచిది. ఇక ఉద్యోగస్తులు పై అధికారులతోటి మాట్లాడేటప్పుడు కానీ, వారితో ఏదైనా ఉత్తర ప్రత్యుత్తరాలు ఏదైనా కూడా జరిపేటప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఆలోచించి ముందుకు సాగడం మంచిది అని చెప్పవచ్చు. ఇక ఈ మాసంలో చివరి వారంలో కొంత అనుకూలంగా ఉంటుంది. స్వల్ప ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి అని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నవంబర్ నెలంతా కూడా శుభప్రదంగా గడవడం కోసం ముఖ్యంగా తులరాశి వారు దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన ఎంత ఎక్కువగా చేస్తూ, అమ్మవారి యొక్క స్తోత్రాన్ని ఎంత ఎక్కువగా పఠిస్తూ ముందుకు సాగితే అన్ని విధాలుగా కూడా అంత మంచిది అని చెప్పవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ నవంబర్ నెల కష్టానికి తగిన ఫలితం అందకపోవడం వల్ల ఇబ్బంది పడతారు, నిరాశ చెందుతారు. చేసే ఆలోచనలు ఏవీ కూడా కలిసిరావు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కూడా వీరి పట్ల కొంత వ్యతిరేకత చూపుతారు. అనుకున్న సమయానికి డబ్బు సమకూరక కాస్త ఇబ్బంది పడాల్సి వస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలు పూర్తి చేయడంలో కూడా విఫలమవుతారు. నిరుద్యోగులకు ఈ మాసం పెద్దగా కలిసి రాదు అని చెప్పక తప్పడం లేదు. ఇక చిన్ననాటి విషయాలు కూడా గుర్తుకు వస్తాయి. వాహనాలు, గృహం కొనుగోలు ప్రయత్నాలు కూడా ముందుకు సాగవు. ఒక సమాచారం ఏదైతే అందుతుందో అది ఈ రాశి వారికి ఊరట కలిగిస్తుంది. అదేవిధంగా వృశ్చిక రాశి వారు ఈ మాసం అంతా కూడా ఆరోగ్యం పట్ల ఎంత శ్రద్ధ వహిస్తే అంత మంచిది. కొన్ని విషయాల్లో మౌనంగా ఉండడమే వీరికి శ్రీరామ రక్షగా చెప్పవచ్చు. వృత్తి వ్యాపార వర్గాల వారికి ఈ మాసం కొంత గందరగోళంగా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఉద్యోగంలో కొన్ని మార్పులకు సిద్ధపడక తప్పదు. కళారంగం వారు క్రీడారంగం వారికి అవకాశాలు బాగా కూడా నిరాశపరుస్తాయి. ఈ మాసంలో రెండవ వారం కాస్త ఊరట కలిగిస్తుంది అని చెప్పవచ్చు. పరిహారాల విషయానికి వస్తే ప్రతినిత్యం కూడా చేసే పనులు విజయం సాధించడం కోసం ముఖ్యంగా ఆరోగ్యం, మనశ్శాంతి ఈ రెండింటి కోసం గణపతికి ప్రతినిత్యం కూడా గరికతో పూజ చేస్తూ ముందుకు సాగడం ఈ మాసం అంతా కూడా చాలా మంచిది అని చెప్పవచ్చు. తదుపరి ధనురాశి.
నవంబర్ నెలలో ధనురాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే అనుకున్న కార్యక్రమాలు దిగ్విజయంగా సాగిస్తారు. ముఖ్యంగా ధనురాశి వారు తమ మంచితనంతో 10 మందిని కూడా ఆకట్టుకుని ముందుకు సాగుతారు. ఆలోచనలు కూడా తక్షణం అమలు చేస్తారు. అనుకున్న ఆదాయం సమకూరడం వల్ల కూడా ఈ మాసం వీరు ఉత్సాహంగా గడుపుతారు. బంధువులు, స్నేహితులతో కష్ట సుఖాలు పంచుకుంటారు. స్థిరాస్తి వ్యవహారాల్లో కూడా చిక్కులు, సమస్యలు తొలగుతాయి. తెలివితేటలతో వ్యవహరించి కొన్ని కష్టసాధ్యమైనటువంటి పనులు కూడా దిగ్విజయంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. కొన్ని సమస్యల నుంచి కూడా బయటపడతారని చెప్పవచ్చు. ఒక ఆహ్వానం ఏదైతే ఈ మాసం వీరికి అందుతుందో అది చాలా వీరిని ఆకట్టుకుంటుంది. ఎటువంటి అభిప్రాయమైనా సరే నిర్మోహమాటంగా వెల్లడించే ప్రయత్నం చేస్తారు. వివాహ ప్రయత్నాలు ఎవరైతే ఈ రాశి వారు చేస్తారో అటువంటి వారికి ఈ మాసం వారి కోరిక ఒక కొలిక్కి వస్తుందని చెప్పొచ్చు. గృహ నిర్మాణాల్లో ప్రతిష్టంభన కూడా తొలగుతుంది. వృత్తి వ్యాపార వర్గాల వారికి విశేషంగా కూడా ఈ మాసం కలిసి వస్తుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి. దీనివల్ల వీరు కాస్త సంతోషంగా గడుపుతారు అని చెప్పవచ్చు. ఇక ఎటువంటి పరిహారాన్ని వీరు ఈ మాసమంతా పాటించాలంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని ప్రతినిత్యం పఠిస్తూ ముందుకు సాగడం ఈ మాసమంతా కూడా వీరికి చాలా చాలా మంచిది. తదుపరి మకర రాశి. నవంబర్ నెలలో మకర రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాల విషయానికి వస్తే వీరు పడుతున్న కష్టానికి దైవబలం కూడా ఈ మాసం వీరికి తోడవుతుంది. దీనివల్ల విజయాల శాతం అధికమవుతుంది. ఏ కార్యక్రమం చేపట్టినా స్వశక్తితోనే పూర్తి చేస్తారు. ఎదురు చూస్తున్న అవకాశాలు దక్కడం వల్ల ఈ మాసం ఈ రాశి నిరుద్యోగులు చాలా ఆనందంగా గడుపుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి బంధువులతో వివాదాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. తెలివితేటలతో వ్యవహరించి శత్రువులను కూడా వీరు స్నేహితులుగా మార్చుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటారు. గృహ నిర్మాణాల్లో ప్రతిష్టంభన తొలగి ముందడుగు వేస్తారు. అనుకున్న ఆదాయాన్ని ఏదో ఒక విధంగా సమకూర్చుకుని ఈ మాసం ఎదురయ్యే ఖర్చులను కూడా అధిగమిస్తారు. ప్రముఖ వ్యక్తులతో ఏర్పడే పరిచయాలు ఈ నెలలో వీరికి బాగా కూడా ఉపకరిస్తుంది. స్థిరాస్తి వ్యవహారాల్లో సమస్యలు ఏదైనా ఉంటే ఓ కొలిక్కి వస్తాయి అని చెప్పొచ్చు. వృత్తి వ్యాపార వర్గాల వారికి చక్కటి అభివృద్ధి ఈ మాసం కనిపిస్తుంది. కళారంగం వారు, క్రీడారంగం వారు తమ సత్తాను చాటుకుంటారు. కాకపోతే ఈ నెలలో మొదటి వారం ఆరోగ్యపరంగా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. ప్రయాణాలు కూడా ఎక్కువగా చేయాల్సి వస్తుంది అని చెప్పవచ్చు. ఇక పరిహారాల విషయానికి వస్తే మకర రాశి వారు ఈ నవంబర్ అంతా కూడా శివారాధన అనునిత్యం చేస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేయడం చాలా మంచిది. తదుపరి కుంభరాశి. నవంబర్ నెలలో కుంభరాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాలు గోచార గ్రహ సంచారరీత్యా విశ్లేషణ చేస్తే వీరిలో దాగి ఉన్న నైపుణ్యతను 10 మంది గుర్తించి ప్రోత్సహిస్తారు. ముఖ్యమైన కార్యక్రమాలు ఈ మాసం మీ రాశి వారు పట్టుదలతో పూర్తి చేస్తారు. గతంలో చేజర్చుకున్న పదవులు కానీ, డబ్బు కానీ, అధికారం కానీ ఏమైనా ఉంటే తిరిగి ఈ వారం దగ్గరయ్యే అవకాశం ఉంది. కాబట్టి అటువైపు ప్రయత్నించడం చాలా మంచిది అని చెప్పవచ్చు. అప్రయత్నంగా కొన్ని మంచి అవకాశాలు కూడా ఈ మాసం వీరికి లభిస్తాయి. ముఖ్యంగా ఉన్నత విద్య కోసం ఎవరైతే ఈ రాశి వారు ప్రయత్నాలు చేస్తారో అటువంటి వారి కోరిక, ఉద్యోగ అన్వేషణ చేస్తున్నటువంటి ఈ రాశి వారి కోరిక ఈ నవంబర్ నెలలో చాలా వరకు కూడా నెరవేరే అవకాశం అధికంగా ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా ఆధ్యాత్మిక భావాలు కూడా బాగా అధికమవుతాయి. కుటుంబ సభ్యులు, బంధువులతో తమ మనసులో ఉన్న అభిప్రాయాలను పంచుకుంటారు. గృహ కొనుగోలు ప్రయత్నాలన్నీ కూడా సానుకూలమవుతాయి. సోదర వర్గం వారితో ఇంతకాలంగా విభేదిస్తున్నటువంటి ఈ రాశివారు కొన్ని విషయాల్లో వారితో ఒక అంగీకారానికి వచ్చే ప్రయత్నం కూడా చేస్తారు. ఒప్పందాలు కూడా చేసుకుంటారు. ప్రధానంగా ఈ నెలలో వీరి యొక్క జీవన విధానాన్ని మార్చే విధంగా ఒక సంఘటన ఎదురయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సమాజంలో ప్రత్యేకమైన గుర్తింపు కూడా ఈ నెలలో వీరికి లభిస్తుంది అని చెప్పొచ్చు. వృత్తి వ్యాపారస్తులు మంచి స్థాయికి చేరుకుంటారు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉద్యోగం ఉంటుందో లేదో అన్నటువంటి ఒక అభద్రతాభావం గత కొంతకాలంగా వారిని పట్టి పీడిస్తుందో అది ఈ మాసం తొలగిపోతుంది. ఇక ఈ మాసం చివరి వారంలో ఆరోగ్య సమస్యలు, వివాదాలు కొంతవరకు ఎదురయ్యే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. ఇక ఎటువంటి పరిహారాలు కుంభరాశి వారు ఈ మాసమంతా పాటించాలి అన్న విషయానికి వస్తే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తూ ముందుకు సాగడం ఈ మాసం వీరికి చాలా మంచిది. తదుపరి మీనరాశి. నవంబర్ నెలలో మీనరాశి వారికి జరగబోయే శుభాశుభ సంఘటనల విషయానికి వస్తే అనుకున్న పనులు పూర్తి చేయడంలో ఆటంకాలను ఈ మాసం ఎక్కువగా ఎదుర్కొంటారు. ఎంత కష్టపడ్డా ఫలితం పెద్దగా దక్కక డీలా పడతారు. అదేవిధంగా నిరుద్యోగులు అంచనాలు తప్పడం వల్ల ఈ మాసం కాస్త నిరుత్సాహానికి లోనవుతారు. బంధువులు కూడా కొన్ని విషయాల్లో వీరి మీద తీవ్రమైన ఒత్తిడి పెంచే ప్రయత్నం చేస్తారు. వీరి గతంలో తీసుకున్న నిర్ణయాలను ఈ మాసంలో కొన్ని సందర్భాల్లో మార్చుకోవాల్సి వస్తుంది. ఆదాయ వ్యయాలు మాత్రం రెండు సమంగా ఉంటాయని చెప్పవచ్చు. అయితే కొన్ని సందర్భాల్లో నూతన రుణాల కోసం అన్వేషణ కూడా చేయాల్సి వస్తుంది. అదేవిధంగా సాధ్యమైనంత వరకు వీరికి ఎంత ఇష్టమైన వ్యక్తులైనా సరే తమ వ్యక్తిగత విషయాలు వారితో ఈ మాసం చర్చించకపోవడమే మంచిది అని చెప్పవచ్చు. శారీరక రుగ్మతలు కొంత బాధించినా ఈ మాసం ద్వితీయార్థంలో కొంతవరకు వీరికి ఉపశమనం లభిస్తుంది. విద్యార్థులు కూడా శ్రమకు తగిన ఫలితం దక్కకపోవడం వల్ల కాస్త అసంతృప్తికి లోనవుతారు. వాహనాలు, ఇళ్ళు కొనుగోలు ప్రయత్నాలు ముందుకు సాగక ఇబ్బంది పడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులకు ఈ మాసమంతా కూడా ఏదో ఒక రకమైన ఒత్తిడి వెంటాడుతూ ఉంటుంది. ఇక వైద్య, రాజకీయ రంగం వారికి ఈ మాసం కాస్త గందరగోళంగానే గడుస్తుంది అని చెప్పవచ్చు. మొత్తం మీద ప్రథమార్థం కంటే కూడా ద్వితీయార్థం కాస్త అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మీనరాశి వారు ముఖ్యంగా ఈ మాసమంతా ఆత్మవిశ్వాసం, పట్టుదల అనే ఆయుధాలతో ముందుకు వెళ్ళడం చాలా చాలా మంచిది అని చెప్పవచ్చు. ఇక ఎటువంటి పరిహారాలు పాటించాలి అన్న విషయానికి వస్తే నవంబర్ నెలంతా కూడా మీనరాశి వారు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠిస్తూ ముందుకు సాగే ప్రయత్నం చేయడం చాలా మంచిది. విన్నారుగా నవంబర్ నెల ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ నవంబర్ నెలలో ఏ ఏ రాశుల వారు ఎటువంటి విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అన్న అంశాలు. ఇదండి ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.